హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇది ఓపెన్ చేస్తుంది ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఇవాళ meesho నుంచి నేను ఒక మా పిల్లల కోసమని షూ ఆర్డర్ ఇచ్చానండి. ఎప్పుడు బయటే కొనేసేవాళ్ళమి, నాకు బయట వెళ్ళడానికి వీలు లేక షూ ఆర్డర్ ఇచ్చాను. చూడండి, షూ మా పాప కోసం ఇచ్చాను ఆర్డర్. వీళ్ళకి స్కూల్స్ మాకు స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇక్కడ అందరికీ హాలిడేస్ ఇస్తారు. ఇక్కడ ముందుగానే స్కూల్ ఓపెన్ చేసి వన్ మంత్ క్లాసులని చెప్పిన తర్వాత తర్వాత మళ్ళీ క్లూ స్కూళ్ళు సమ్మర్ హాలిడేస్ ఇస్తారు. షూ చూడండి ఎలా ఉన్నాయో. షూ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కానీ ఇది చిన్న సైజ్ వచ్చింది. ఫస్ట్ పాపం చేసి వేసుకొని సెట్ చేసి చూసింది, చిన్న సైజ్ వచ్చింది. అయిన తర్వాత మళ్ళీ ఈ షూ రిటర్న్ పెట్టేశానండి. Meeshoలో ఉన్న ఆప్షన్ ఏంటంటే ఏమాత్రం చిన్న ఖరాబ్ వచ్చినా సరే మనం రిటర్న్ పెట్టేసుకుంటే వెంటనే మళ్ళీ మనకి ఒక త్రీ ఫోర్ డేస్లోనే రిటర్న్ వచ్చేస్తున్నది. ఒకళ్ళు క్యాన్సిల్ చేసుకున్నట్టు విత్ ఇన్ సెకండ్స్లో మనకి అమౌంట్ కూడా పడిపోతుంది. మా చేసి వేసుకుని ట్రై చేస్తుంది, పాపం బాగా ట్రై చేసింది కానీ వెళ్ళలేదు. మేము ఇంకా రిటర్న్ పెట్టేసాము ఇది. ఎందుకని ఎందుకంటే పాపలకి పిల్లలకి నడిచేటప్పుడు కంఫర్టబుల్గా ఉంటేనే బాగుంటుంది కదండి, అందుకనే రిటర్న్ పెట్టేశాను నేను. చూడండి కరెక్ట్గా ఉందో లేదో ముందు చెక్ చేసుకుంటుంది వచ్చిన వెంటనే. ఏమాత్రం సరిపోయినా ఉంచేద్దాం అనుకున్నాం కానీ కంఫర్టబుల్గా లేదు, అనవసరంగా షూ పాడైపోతాయి అని షూ వెంటనే రిటర్న్ పెట్టేశానండి. అయితే కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుంది కదా, వెంటనే రిటర్న్ పెట్టేశాను. మళ్ళీ సేమ్ సైజే వస్తుందో లేదా అని, ఏ సైజులో ఉన్నదని చెక్ చేసుకున్నాము. ఎప్పుడైనా మనం పిల్లలకి షూ తీసుకున్నప్పుడు వాళ్ళకి కరెక్ట్గా కంఫర్టబుల్గా ఉన్నది లేదా అన్నది తీసుకోవాలండి. అందుకనే నేను మళ్ళీ ఏమాత్రం కొంచెం సరిపోకపోతే ఇబ్బంది పడతారని మళ్ళీ రిటర్న్ పెట్టేశాను. మాకు తర్వాత రిటర్న్ వస్తుందండి. ఇది ఒక ఫోర్ డేస్లో రిటర్న్ వస్తుంది. మా జెసి స్కూల్కి వెళ్ళేటప్పుడు చెక్ చేసుకుంటుంది కరెక్ట్గా ఉందా లేదా అని. ఒక సైజు పెంచి వచ్చింది కాబట్టి కరెక్ట్గా ఉంది. షూ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఎవరు ఆర్డర్ ఇచ్చుకోవాలనుకున్నా హ్యాపీగా ఆర్డర్ ఇచ్చుకోవచ్చండి. తక్కువ రేట్లో మంచి క్వాలిటీలో దొరుకుతుందండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మా ఛానల్కి వచ్చి ఇలా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి, వీడియోలు చూడండి, నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా very very thank you so much అండి. ప్లీజ్ చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే మీరు నాకు చూసినట్లుగా తెలుస్తుంది. నేను ఛానల్లో ఏదైనా సరే ఏదైనా చిన్న చిన్న రిమార్కులు ఉన్నా సరే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఖచ్చితంగా అది రెండోసారి రాకుండా చూసుకుంటాను. నా వాయిస్ కానీ, నా నేను వీడియో తీసే విధానంలో కానీ ఏ చిన్న మిస్టేక్ కనిపించినా సరే నాకు చెప్తే రెండోసారి అది రాకుండా చూసుకుంటాను. ప్రతి ఒక్కరికి thank you so much అండి, చూసిన వాళ్ళందరికీ కూడా. షూ చాలా బాగున్నాయి కదా.